చాలా బాగుంది సార్ నిజంగా. మ్యూజిక్ పరంగా కానీ యాక్షన్ పరంగా కానీ నిజంగా చెప్తున్నా, మూవీ అంటే పిచ్చి అంటే పిచ్చెక్కిస్తుంది. అల్లు అర్జున్ అంటే గుర్తొచ్చేది ఆర్య పర్ఫార్మెన్స్ పిచ్చెక్కించాడు. Suriya మూవీ అయితే నిజంగా అంత బాగుంది బ్రో. హీరోయిన్ గురించి చెప్పాలంటే దిశ, నిన్ను చూస్తుంటే ఎక్కుతుంది నష, అంత బాగుంది మూవీ అయితే. సాంగ్స్ అయితే డిఎస్పి గారు నిజంగా అసలుకైతే నాయక నాయక అంత బాగుంది నిజంగా. మూవీ అయితే నాకు చాలా నచ్చింది. ఒక డిఫరెంట్గా ఉంది స్టోరీ అయితే. ఫస్ట్ హాఫ్లో ఏం అర్థం కాదు, కానీ మూవీ సెకండ్ హాఫ్లో చాలా క్లియర్గా ఉంది. పక్కా చాలా ఎంజాయ్ చేస్తారు. హాలీవుడ్ రేంజ్లో ఉంది మూవీ అయితే, చాలా అంటే చాలా బాగుంది.
కొంతమంది స్లోగా ఉంది, స్టోరీ లేదంటున్నారు మరి.
హాలీవుడ్ రేంజ్లో ఉన్నప్పుడు అట్లనే ఉంటుంది బ్రో, అందరికి అర్థం కాదు. మూవీ అయితే నిజంగా చాలా నచ్చింది నాకు.
ఓకే, డిఎస్పి మ్యూజిక్ ఎలా ఉంది?
డిఎస్పి మ్యూజిక్ అయితే గూస్ బంప్స్ నిజంగా. అసలుకి డిఎస్పి అయినా ఇచ్చిండా మ్యూజిక్ అని అనుకున్నాను. మ్యూజిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది బ్రో. ఫైర్ సాంగ్ కూడా చాలా అంటే చాలా కిక్ ఇచ్చింది.
మీకు బాగా నచ్చిన ఎలిమెంట్ ఏంది మూవీలో?
నాకు ఇందులో బాగా నచ్చింది ఏంటంటే హీరో వన్ మ్యాన్ Suriya గారు ఏ క్యారెక్టర్లోనైనా నిజంగా చాలా ఇన్వాల్వ్ అయిపోతారు. Suriya గారి యాక్టింగ్ చాలా అంటే చాలా బాగుంది.
Thanks.
అలా అనిపించిందో లేకపోతే నిజంగానే కలిసిందో నాకు తెలీదు, బట్ మ్యూజిక్ మాత్రం అప్ టు the mark అస్సలు లేదు.
విలన్ గురించి బాబు.
విలన్ అసలు అన్న సినిమా మొత్తంలో ఆయన 5-10 నిమిషాలు ఉంటాడు, అంతకు మించి ఇంకేం లేదు. ఆయన యాక్టింగ్ పెట్టుకొని ఏం లాభం, అంతంత పెద్ద పెద్ద స్టార్ క్యాస్ట్లు పెట్టుకొని ఎంతసేపు ఫోకస్ అంతా సూర్య మీద, విఎఫ్ఎక్స్ మీద, ఇలా చూపించాలి అలా చూపించాలి, గ్రాండ్గా ఉండాలి అన్న దాని మీదనే ఉండే తప్ప, ఆ పోనీ ఆ గ్రాండ్గా అయినా మంచిగా ఉందా అంటే ఆ విఎఫ్ఎక్స్లో కూడా లొట్టలు ఉన్నాయి, ఏం లేదు.
Karthi entry
Karthi ఎంట్రీ చాలా బాగుండే, అదొకటి మాత్రం ఆ అమ్మయ్య Karthi వచ్చింది అనిపించింది. కానీ మళ్ళీ అమ్మ దీనికి సెకండ్ పార్ట్ అనిపిస్తుంది వెంటనే, ఎందుకంటే మీకు సెకండ్ పార్ట్లో ఇంకేం లేదు, Karthi ఇంకా సూర్య కొట్టుకోవడం తప్ప. సో ఓవరాల్గా మాత్రం worst movie.
Out of 10 ఎంత ఇస్తారు మీరు?
అవుట్ ఆఫ్ 10 1 ఇస్తా నేను.
వ్యక్తికి ఆయన గవర్నమెంట్ యాంటీ అనేది పాయింట్ నిజం. ప్రతి కష్టపడి ప్రతి ఒక్కరు ఆడ దగ్గర నిజంగా యాజ్ ఒక మెగా ఫ్యాన్ చెప్తున్నా, ఇది జస్ట్ శాంపులే, జస్ట్ మెగా ఫ్యాన్ చెప్తున్నా, ఈ సినిమా జస్ట్ శాంపులే. గేమ్ చేంజర్ రాబోతుంది 100% మెగా ఫ్యాన్ గా. ఈసారి జరగబోయే రన్ కూడా మా సత్తా చూపిస్తాం అంతే.
చెప్పు.
kanguva ఫిలిం చూసాను.
ఎట్లా ఉంది?
kanguva ఫిలిం ఫుల్ ఎంజాయ్ చేశాను, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఫిలిం.
ఏముంది స్టోరీ? ఏముంది
స్టోరీ అంటే నడుస్తూ ఉంది, చూస్తారు కదా అందరూ కూడా.
మ్యూజిక్?
Music ultimate. 3Dలో చూశాను ఫిలిం, చాలా చాలా బాగుంది. యోలో సాంగ్ అయితే అల్టిమేట్ ఉంది సాంగ్.
సాంగ్స్ ఎట్లా ఉన్నాయి?
Songs, BGM, elevations, everything super.